శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణమాస శుక్లపక్షం దక్షిణాయనం వర్షాఋతు తేదీ పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం. తిథి త్రయోదశి. నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము పది గంటల పది నిమిషాల వరకు ఉండును. తదుపరి ఉత్తరా నక్షత్రము ప్రారంభమగును. సూర్యోదయము ఐదు గంటల యాభై ఆరు నిమిషాలు, సూర్యాస్తమము ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు. ఈరోజు రాహుకాలము ఉదయము ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి మొదలుకొని పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉండును. దుర్ముహూర్తం ఉదయము ఐదు గంటల యాభై ఆరు నిమిషాలు నుండి ఏడు గంటల మొదలుకొని ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉండును. ఈరోజు శ్రావణ మాసంలో శనివారం చాలా విశేషము. అందులోనే భాగంగా శని త్రయోదశి, శనివారం త్రయోదశి రావడంతో ఆ శనీశ్వరునికి ఆరాధన, తైలాభిషేకం చేయించాలి. నువ్వుల నూనెతో, నల్ల నువ్వులతో ఆ శని దేవునికి అభిషేకం చేయడము చాలా విశేషము. శని దోష పరిహారం జరిగి మానవులందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉంటారు. అందుకనే ఆ ఈ శనివారం రోజు శని త్రయోదశి రావడం విశేషం. అందుకనే అందరూ ఆదిలాబాద్ పట్టణ వాసులందరూ శని దేవుని ఆరాధన చేయండి. నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. నువ్వుల నూనెతో ఆ శని దేవునికి అభిషేకం చేయించండి. ఆదిలాబాద్ పట్టణ వాసులందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సర్వే జనో సుఖినో భవంతు. స్వస్తి.